చేజర్ల అడవి ప్రదేశంలో సారా తయారీ స్థావరాలపై సెబ్ పోలీసుల దాడి. ఇక పూర్తి సమాచారం మేరకు అనధికారికంగా సారా తయారు చేస్తున్నారన్న సమాచారంతో సారా బట్టీలపై సెబ్ పోలీసులు దాడులు చేసిన సంఘటన పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం చేజర్ల గ్రామ పరిధిలోని అడవి ప్రదేశంలో చోటు చేసుకుంది. సెబ్ సిఐ నయనతార ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో నకరికల్లు మండల కేంద్రంలో మాట్లాడుతూ పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల పరిధిలోని చేజర్ల అడవి ప్రదేశంలో సారా తయారీ బట్టీలపై దాడి చేసి రెండు వందల లీటర్ల బెల్లం ఓటును పారబోసి బట్టిని ధ్వంసం చేసినట్లుగా పేర్కొన్నారు. అనధికారికంగా ఎవరైనా అక్రమ మద్యం తరలించినా, నాటు సారా తయారు చేసినా, అక్రమ నగదు తరలించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరిగింది.